యేసు ప్రభు సిలువలో పలికిన మూడో మాటగా యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయము 23వ వచనం నుండి 27వ వచనములు చదువుకుందాము. యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయము 23వ వచనం నుండి ప్రారంభం. సైనికులు యేసును సిలువ వేసిన తరువాత ఆయన వస్త్రములు తీసుకొని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగం వచ్చినట్లు వాటిని నాలుగు భాగములు చేసి, ఆయన అంగిని కూడా తీసుకొని ఆ అంగి కుట్టులేక పైనుండి యావత్తు నేయబడినది గనుక వారు దానిని చింపక అది ఎవనికి వచ్చునో అని దానికోసరము చీట్లు వేయుదమని ఒకరితో ఒకరు చెప్పుకొని, వారు నా వస్త్రములను తమలో పంచుకొని నా అంగీ కోసరము చీట్లు వేసిరి అను లేఖనము నెరవేరునట్లు ఇది జరిగెను. ఇందుకే సైనికులు ఇలాగు చేసిరి. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు శిలువ యొద్ద నిల్చుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఇది దేవుని వాక్యం.
ఆహా, దోషమే కదా. ఆహా, మహాత్మ ఆశరణ్య విమోచక.
ప్రార్థన. ప్రభువా, నా దుర్గమా, నా విమోచకుడా, మూడో మాటపై ధ్యానమును మాకందరికీ స్పష్టంగా మీరే బయలుపరచమని, ఇదిగో సంఘముతో ఈ యొక్క ధ్యానమును గూర్చిన సంగతులు మీరే మాకు విశదపరచమని ప్రభు యేసునామములో ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. మొదటి రెండు మాటలు కూడా మనం స్పష్టంగా వింటున్నాం. మొదటి మాటలో ప్రభు అయిన యేసు వారు క్షమాపణ అనే సుగుణము ద్వారా ఇదిగో క్రైస్తవ మతములో, క్రీస్తు మార్గములో, క్రీస్తు బోధలేకల్లా శ్రేష్టమైన బోధ క్షమాపణ. క్షమించే దేవుడు మనకు తెలుసు. అనేక సందర్భములలో ఆయన క్షమించి ఉంటున్నాడు పాపములను, లేదా ఇదిగో అంతర్గతమైనటువంటి అపరాధ భావము చేత ఎన్నో ఇబ్బందులు పడే వారిని యేసు ప్రభుల వారు ఇట్టే నేరుగా క్షమించి ఉంటున్నాడు. క్షమాపణ కొండగా యేసు ప్రభుల వారు మొదటి మాటలో మనందరికీ స్పష్టంగా దర్శనమిస్తుంటున్నాడు. రెండవ మాటలో కఠోరమైన ఒక ఉగ్రవాదిని లేదా ఒక ఆ దినములలో ఒక భయంకరమైన బందిపోటు దొంగగా ఆ యొక్క ఘోరమైన శిలువ మరణంలో ఉన్నటువంటి దొంగకు కలిగిన మోక్ష భాగ్యం గురించి ఈ మాటలో మనము చూస్తాం. మోక్ష భాగ్యము చాలా నాటకీయ పరిణామములలో, నాటకీయ పరిస్థితుల మధ్య భయంకరముగా దొంగతనముల చేత లేదా దోపిడీ చేత చాలా భయంకరంగా బెదిరించినటువంటి దొంగలను కూడా, వారిలో కూడా దేవుని కుమారుడైనటువంటి యేసు వారు ఈ దేవుని యొక్క పార్శ్వమును, దేవుని యొక్క స్వరూపమును చూసి వారికి కూడా మోక్ష ప్రాప్తిని సిద్ధింపజేసి ఉంటున్నాడు. మూడవ మాటలో ఇదిగో పేగు బంధమును గూర్చినటువంటి మాటను మనము చూస్తుంటున్నాం. అప్పగింతలు అనగా తాను చనిపోక ముందు ఎంతో హృదయ విదారకమైన పరిస్థితులలో ఉదయం మొదలుకొని పస్కా పండుగలో మరియమ్మ, యేసు వారి తల్లివారు యెరూషలేముకు వచ్చి ఉంటున్నారు. అనేక మంది స్త్రీలు ఇక్కడ ఉంటున్నారు. యోహాను సువార్తలో మనం చూస్తాం. ఇంకను మనం గమనిస్తే ఆయనతో, మరియమ్మతో, మరి యోసేపుకు మరియమ్మకు మధ్య ఇదిగో ఇంకను సంతానం ఉన్నట్లు మనము లేఖనాల్లో చూస్తాం. ఏమైతేనేమి తన యొక్క కుటుంబ సభ్యులు, పిల్లలు, సోదరీమణులు, సోదరులు ఉన్నప్పటికీ యేసు ప్రభుల వారు తనకిష్టమైన శిష్యుని చూసి తన తల్లి విషయమై ఇక్కడ మాటలు లేదా బాధ్యతను అప్పచెప్తూ ఉంటున్నాడు. అనేక గ్రంథాల్లో, అనేక మతాల్లో మనం చూస్తే తల్లి మరి దైవ స్వరూపముగా మనము చూడగలం. విశేషముగా ఆఫ్రికా ఖండం అంతా కూడా మనం చూస్తే అక్కడ మొట్టమొదటిగా ఆఫ్రికాలోని అన్ని దేశములలో తల్లి మొదటి దేవతగా, తల్లిని మొదటి దైవ స్వరూపముగా వారు భావిస్తారు. తల్లి తరువాతనే, తల్లి బ్రతికి ఉన్నా చనిపోయినా తల్లి స్మరణ చేసుకుని వారు తరువాతనే వారి యొక్క మరి క్రైస్తవ మతము కానీ వేరే మతములో కానీ ఆ యొక్క దేవుళ్ళకు వాళ్ళు ప్రార్థన చేస్తారు. మొట్టమొదట తల్లి మరి మాతృ జ్ఞాపకములలో వారు తరిస్తారు. మాతృదేవోభవ అన్న ఆర్యోక్తిని మనము వినే ఉంటాము. మాతృదేవోభవ అనగా తల్లిని మించిన దైవము లేదు అన్న భాష్యాన్ని మనకు మరి పెద్దలు బోధించుంటున్నారు. తల్లి పైన ఇదిగో తనకు జన్మనిచ్చి తను నవమాసములు మోసి కన్న తల్లి ఆ యొక్క రుణబంధాన్ని, ఆ యొక్క పేగు బంధాన్ని ప్రభువైన యేసు వారు తాను చనిపోతూ చాలా భయంకరమైన మరి దౌర్భాగ్యములో సిలువలో వేలాడుతూ ఒక పక్క ముళ్ళ కిరీటము, రక్తము కారుతూ ఉంటున్నది. ఇదిగో మరి దేహమంతా నీరసముగా ఉంటున్నది. మనం గమనిస్తే మానసిక, శారీరక, మరి ఇదిగో ఆధ్యాత్మిక దౌర్భాగ్యములో కడసాన దశలో యేసు ప్రభుల వారు ఉంటున్నాడు. ఆయన ఉన్న స్థితికి ఆయన ఏ మాత్రమును కళ్ళు మూసుకొని మానసికంగా ఇదిగో పైకి మాత్రం ఒక జీవించే మరి ఇదిగో శ్వాస తీసుకునే ఒక వ్యక్తిగా కనబడవచ్చు, కానీ మాటలు పలకలేని స్థితిలో యేసు ప్రభు ఉన్నట్లు అనేక మంది వ్యాఖ్యానించి ఉంటున్నారు. ఇక్కడ మనం గమనించాలి, ఆ సమయంలో కూడా తాను చనిపోతూ, తాను ఇదిగో మరణముందుతూ ప్రభువైన యేసువారు తన తల్లి విషయమై ఆలోచిస్తుంటున్నాడు. ఈ దినములలో నాడు నేడు ఆ సమాజములలో స్త్రీలు అన్ని విషయములలో అణిచివేయబడిన వారు. తల్లి అయినప్పటికీ కూడా పిల్లల్ని కనాలి, ఇంట్లో ఉండాలి, వంట వార్పు చేసి పెట్టాలి, అంతేగాని బయట వచ్చి ఆమెకు ఎటువంటి గుర్తింపు ఉండదు. తన పిల్లలు మరి ఇదిగో తన యొక్క తను భర్తకు దాసిగా, భర్తకు మగ పిల్లలకు ఆమె వారి తరువాతనే ఎక్కడో వెనుక వంటింటి కుందేలాగా స్త్రీలు ఆనాడు బ్రతికే సమాజం అది. ఆ సమాజంలో అట్టి దినములలో స్త్రీమూర్తులకు, స్త్రీలకు విలువ లేని ఆ దినములలో తన తల్లిని హెచ్చిస్తూ ఉంటున్నాడు, తల్లిని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాడు. ఉలిక్కిపడాలి మనమందరము. ఈ దినములలో అనేక మంది మన తల్లులను మనము ఇదిగో నిర్దయకు, నిరాదరణకు, వారి కర్మకు వారిని వదిలేసే అనేక వృత్తాంతములు, అనేక సంఘటనలు మనము ఈ దినాల్లో చూస్తుంటున్నాం. న్యూస్ పేపర్ తీస్తే, టీవీ వార్తలు చూస్తే తల్లుల పైన కుమారులు కుమార్తెలు చేసే అఘాయిత్యములు, నేరాలు, ఘోరాలు, కోకొల్లలు. మరి డబ్బులు ఇవ్వలేదని, లేకపోతే ఆస్తిపాస్తుల్లో తమకు సమాన వాటా ఇవ్వలేదని, పింఛన్ డబ్బులు ఇవ్వలేదని, లేకుండా పోతే తాము చెప్పిన చోట్ల సంతకాలు చేయలేదని తల్లిదండ్రులను పీడించే అనేక మంది పిల్లలు ఉండే ఈ దినములలో చనిపోతూ యేసు ప్రభులు వారు చెప్పిన ఈ యొక్క తల్లిని ఉద్దేశించి తల్లిని జ్ఞాపకం చేసుకుంటూ తల్లి కొరకు ఆరాటపడే చనిపోతూ తాను తల్లిని గురించి జ్ఞాపకం చేసుకుంటే ఇంత మంచి మాట, ఇంత మంచి మనుషుల్లో దేవుని మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలా. కీర్తనలు 22 కీర్తనలు మనం చూస్తే అక్కడ కూడా ప్రభువైన యేసు వారు జపిస్తూ ఉంటున్నాడు, మరి ధ్యానం చేస్తూ ఉంటున్నాడు, చెబుతూ ఉంటున్నాడు. చూడండి, కీర్తన 22లో మనం గమనిస్తే, నేను గర్భవాసినై ఉండగా, నేను గర్భములో పడినది మొదలుకొని నీవే కదా నన్ను మరి కాచి కాపాడావు, నీవే కదా నాకు మరి ఆశ్రయం అని అన్న మాటలు మనం చూస్తాం. చదవండి 22 కీర్తన 9వ వచనం. గర్భము నుండి నన్ను తీసిన వాడు నీవే కదా. ఒక్కరు పోటీ పడద్దండి, ఒక్కరు చదవండి ఎవరొకరు. నేను నా తల్లి యొద్ద స్తన్యపానం చేయుచుండగా ఆగమ్మా. కాబట్టి నేను శిశువుడనై బాలుడనై నేను నా యొక్క తల్లి ఒడిలో నేను మరి పాలు త్రాగుచుండగా, ఇదిగో బాల్యము నుంచి నీవే కదా నన్ను మరి పుట్టించి ఉంటున్నావు. యిర్మీయా గ్రంథంలో మనం చూస్తాం, నేను నా తల్లి గర్భములో నా యొక్క అంతరేంద్రియములు నా యొక్క అవయములు ఏర్పడకమునుపే నీవు నన్ను రూపించి ఉంటున్నావు, నీవు నన్ను ఎరిగి ఉంటున్నావు అన్న తల్లి ప్రేమను, ఆ యొక్క పేగు బంధమును గురించి ఇక్కడ యేసు ప్రభుల వారు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. తర్వాత చదవండి 10వ వచనం. గర్భవాసిని అనేది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని చాలమా నా దేవుడవు నీవే. మాతృమూర్తిని జ్ఞాపకం చేసుకుంటూ మాతృమూర్తి జ్ఞాపకాల్లో ఆ యొక్క స్వచ్ఛమైన తల్లి యొక్క ప్రేమను నవమాసములు మోసి ఇదిగో కని పెంచిన ఇదిగో తన తల్లిని ప్రభు అయిన యేసువారు ఊరికే గాలికి మనలో అనేక మంది చేసే విధముగా తల్లిని పట్టించుకొని కర్కోశకులైన మరి అనేక మందిని ఈ దినాల్లో మనము జీవిస్తుంటున్నాం. ఇదిగో ముదిమి వచ్చినప్పుడు వారిని మనము ఇదిగో మొయ్యాలి, వారిని చూడాలి, వారిని విడిచిపెట్టకూడదు. అందుకే ఈ దినాల్లో మనం చూస్తాం అనేక దేశములలో ఈనాడు కూడా మన దేశంలో కూడా యొక్క కుసంప్రదాయము మరి ఇదిగో వేర్లు పాతుకొని అది అన్ని చోట్ల విస్తరిస్తుంటున్నది. వృద్ధాశ్రమములు, అనాథాశ్రమములు ప్రత్యేకముగా తల్లిదండ్రులను చూడలేని దౌర్భాగ్యములో ఇదిగో మరి సంతానంగా, కుమారులంగా, కుమార్తెలముగా, కోడళ్ళముగా, అల్లులముగా మనము చాలా కర్కోశంగా ప్రవర్తించే దినములలో యేసువారి మరి మాతృమూర్తిపై, తల్లిపై, తన్ను కన్నా ఇదిగో అమ్మపై తనకుండే ప్రేమని ఇక్కడ ప్రభుల వారు చూపిస్తూ ఉంటున్నారు. ఏ దేశమైనా, ఏ సంస్కృతిలో అయినా, ఏ మతంలో అయినా తల్లిని గౌరవించని ఇదిగో మతము, తల్లిని గౌరవించని సంతానము మరి ఏ మాత్రమును వారు దుష్టులే, వారు పనికి మాలిన వారే, వారు ఇదిగో భక్తిహీనులే, వారు తాము కన్న మరి తల్లిని పట్టించుకోని స్థితిలో ఉంటే వారందరికీ ఇక్కడ యేసు ప్రభు మాట ఒక కనువిప్పు కావాలి. మనం గమనిస్తే మరి తల్లి పైన తనకున్న ప్రేమను ప్రభువు ఇక్కడ తన యొక్క ఇదిగో తన యొక్క హాఫ్ బ్రదర్స్ అనగా కజిన్స్ ఉంటున్నారు. ఇదిగో మనం చూస్తాం యోహాను సువార్తలో కానీ మార్కు సువార్త 6:3లో కానీ మనం చూస్తాం. పరిశుద్ధ పౌలు కూడా మరి చెబుతాడు, మరి ఇదిగో అపోస్తుల వలె అపోస్తులతో పాటు మరి యేసు ప్రభుల వారి మరి సోదరీమణులు సోదరుల వల్లే మేము కూడా కుటుంబాలు పెళ్లిళ్ళు చేసుకుని మా భార్యల్ని వెంట పెట్టుకుని సేవలు మేము వెళ్ళవచ్చునని పరిశుద్ధ పౌలు కూడా వ్యాఖ్యానిస్తాడు. ఇక్కడ విషయం ఏంటంటే, మరి సొంత కుటుంబ సభ్యులు ఉన్నప్పటికీ, మరియమ్మకు మరి ఇంకా పిల్లలు ఉన్నప్పటికీ యేసు ప్రభుల వారు తన తల్లి బాధ్యత, తను ఎంతగానో ఇష్టపడిన, తన మాట జవదాటని, తను ఎంతగానో నమ్మకం పెట్టుకున్న, తన మాటను గౌరవిస్తాడని, తన మాట ఒక పుల్లు కూడా ప్రక్కకు పోనీయడని నమ్మకముతో తాను ఎంతగానో ప్రేమించిన యోహానుకు ఈ యొక్క బాధ్యతలు అప్పచెప్తూ ఉంటున్నాడు. నేను ప్రశ్న వేస్తుంటున్నాను, యవ్వన బిడ్డలారా, కుమారులారా, మరి కోడన్లారా, కుమార్తెలారా, అల్లులారా, మీ ఇంట్లో ఉండే వృద్ధులను, మీ ఇంట్లో ఉండే మరి ఇదిగో మీ తల్లిదండ్రులు కావచ్చు, అత్తమామలు కావచ్చు, వృద్ధాప్యంలో వారిని మనము ఏ విధంగా చూస్తుంటున్నాం? మనము బ్రతికే ఉంటాము, మనము విలాసవంతమైన మరి సుఖవంతమైన, చాలా కంఫర్టబుల్గా, చాలా లగ్జూరియస్గా మనము మన పిల్లలు మనము జీవిస్తుంటాము. కానీ ఇదిగో మన వృద్ధులు, మన తల్లిదండ్రులు, మన అత్తమామలు, మన ఇంట్లో ఉండే మన పెద్దలు, మరి వారి పరిస్థితి ఏంటి? వారి బాగోగులు మనము చూసేవారిగా ఉంటున్నామా అన్న ప్రశ్నను చెప్పకనే ప్రభువైన యేసు వారు సిలువలో చనిపోతూ చూడండి. ఇంకా ఇక్కడ ఏంటంటే, ఇక్కడ చాలా మనం అందరం గమనించాలి, భయంకరమైన భౌతికమైన ఆ యొక్క ఇదిగో చాలా కష్టమైన, కఠినమైన, కఠోరమైన పరిస్థితుల్లో యేసుప్రభుల వారు ఉంటున్నాడు. హృదయ విదారకమైన పరిస్థితుల్లో యేసుప్రభుల వారు ఉంటున్నారు. తాను సిలువలో వ్రేలాడుతూ చేతుల్లో మ్రేకులు, తలపైన ముళ్ళ కిరీటము, కాళ్లకు మ్రేకులు, రక్తము కారుతుంటున్నది. అందరూ చూస్తుంటున్నారు. అందరిలో తన తల్లి విలువను ప్రభువైన యేసు వారు పెంచుతూ ఉంటున్నాడు. తల్లి గౌరవాన్ని హెచ్చిస్తూ ఉంటున్నాడు. తల్లి పరువును కాపాడుతుంటున్నాడు. నా తదనంతరం ఇదిగో నా తల్లికి దిక్కెవరు, నా తల్లి ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి? ఒకవేళ బహుశా ఆయన ఉద్దేశంలో మరి తన యొక్క కజిన్స్, తన యొక్క హాఫ్ బ్రదర్స్ తన తల్లిని సరిగా చూసుకుంటారా లేదన్న అనుమానము, సందేహము యేసు ప్రభువు వారికి వచ్చి ఉండవచ్చు. అందుకే తాను ఎంతగానో ప్రేమించిన, తన మాట జవదాటని ఎంతో గౌరవముతో తన యొక్క మాటలు మరి ఇదిగో నెరవేర్చే యోహానును చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు, అమ్మా నేను చనిపోబోతుంటున్నాను, నీ కుమారుడిక మరి భౌతికంగా నీకు కనబడడు, నా తదనంతరం నా బాధ్యతను, నీ బాగోగులు నాకు ఇదిగో ప్రియమైన శిష్యుడు, నా మాట సంపూర్ణంగా మనస వాచ కర్మన నెరవేర్చే యోహాను నిన్ను చూసుకుంటాడు. ఇక మీదట నీకు ఈయన కుమారుడు, కుమారుడా ఇదిగో నీ తల్లి అని ఇద్దరికి ఈ యొక్క అపూర్వమైనటువంటి శ్రేష్టమైన బాధ్యతను అప్పజెప్తుంటున్నాడు. నేను వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. మరి ప్రతి సంవత్సరం వింటూనే ఉంటాం. ఇక్కడ మనం గమనించాలి, నిన్న కూడా మనం విన్నాం, ప్రేమించాలి, తల్లిదండ్రులను మనం ప్రేమించాలి. దీర్ఘాయుష్యు, ఇదిగో నువ్వు అనేక సంవత్సరములు జీవించాలి అంటే నీ తల్లిని తండ్రిని నువ్వు ప్రేమించాలి, వారిని గౌరవించాలి, వారికి ఇవ్వాల్సిన స్థానం మనము సంపూర్ణముగా ఇస్తేనే మనకు దీర్ఘాయుష్యు, మనకు ఆశీర్వాదము, మనకు దీవెనలు, మన ఆయుష్ కొనసాగించబడుతుంది. ఇటువంటి మరి దీనిని ఈ యొక్క ప్రేమ బంధము చేత ప్రేగు బంధమును ఇదిగో జ్ఞాపకం చేసుకుంటూ అనిర్వచనీయమైన ఒక అనుభూతికి గురవుతూ, ఇదిగో నా తల్లి ఒంటరిదైపోతుందే, ఆమె పరిస్థితి ఏంటి అని ప్రభువైన యేసు వారు ఎంతో బాధ్యతాయుతంగా అప్పగింతలు తన తల్లి బాగోగులు యోహాను చూడాలని చెప్పేసి యోహానును మరి ఇదిగో ప్రేరేపిస్తుంటున్నాడు. ఆ క్షణము నుంచి యోహాను మరియమ్మను తన ఇంట చేర్చుకుని బాగా చూసుకున్నట్లు మనము వాక్యంలో చూస్తాం. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను ఈ యొక్క మాటపై ధ్యానాన్ని ముగిస్తుంటున్నాను. జ్ఞాపకం చేసుకుందాం. యవనస్తులారా, ఇదిగో మరి మన యొక్క మరి మన ఇళ్లలో మన పెద్దలు ఉంటున్నారు, తల్లిదండ్రులు ఉంటున్నారు, వృద్ధులు ఉంటున్నారు. వారి బాధ్యత మనదే అని యేసు ప్రభుల వారు ఈ యొక్క సమయంలో మనందరికీ శిలువపై వేలాడుతూ, శిలువలో చనిపోతూ, ఆయన బాధపడుతూ, ఆయన ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తూ, బాగోగులు, బాధ్యతలు, పెద్దలు, వృద్ధులు, కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల బాధ్యత మనదే అని యేసు ప్రభుల వారు చెప్తూ ఉంటున్నారు. ఏ మతములో మరి ఎవరు కూడా ఇలాంటి బాధ్యత గల నీతియుక్తమైన ఈ యొక్క మాటలు చెప్పిన దాఖలాలు లేవండి. ఇంకా ఆ దినములలో అస్సలు లేవు. స్త్రీలంటే తల్లి అయినా, చెల్లి అయినా, లేదా భార్య అయినా వాళ్ళ విధి, వాళ్ళ యొక్క ధర్మం ఒకటే. వాళ్ళ పని ఏంటంటే వారు పిల్లలు కనాలి, పిల్లల్ని పెంచాలి, వంట వార్పు చేయాలి. వీటికి మాత్రమే పరిమితమైనటువంటి సంకుచిత పురుషాధిక ప్రపంచము ఆ దినములలో యేసు ప్రభు సిలువ వేయబడినప్పుడు, అటువంటి దినములలో మరి ఎంతో ధైర్యంతో, ఎంతో ప్రేమతో, మరి ఎంతో మరి మక్కువతో, అభిమానంతో ఈ యొక్క ప్రేగుబంధమును జ్ఞాపకం చేస్తుంటున్నాడు. మరి ఎవరైతే ఏ ఇళ్లలో అయితే మరి తల్లిదండ్రులు మనము నిర్లక్ష్యం చేస్తుంటున్నామో, వారి కర్మకు వారిని వదిలేస్తుంటున్నామో, ఇంట్లో పెట్టుకోలేకున్నా ఎక్కడన్నా మరి గెస్ట్గా ఎక్కడో ప్లే హోమ్లో, ఎక్కడో మరి అనాథాశ్రమంలో, లేకపోతే ఎక్కడో మరి వృద్ధాశ్రమంలో పెట్టాలి అనుకుంటున్న వారికి ఇది హెచ్చరిక. యేసు ప్రభు మాటలు ఒక హెచ్చరికగా నేను జ్ఞాపకం చేస్తూ, తల్లిదండ్రుల వృద్ధుల బాధ్యత మనదే అని జ్ఞాపకం చేస్తూ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని పేరిట ధ్యానాన్ని ముగిస్తుంటున్నాను. ఆమేన్.
గల యేసయ్య, సిలువలో మీరు ఎంతో వేదనను అనుభవిస్తూ కూడా తల్లి ఎడల కుమారుడుగా మీరు కలిగి ఉన్న బాధ్యతను మీరు నెరవేరుస్తున్నారు. అయ్యా, ఈనాడు మేము మా ఉద్యోగాల వల్ల, వ్యాపారాల వల్ల, మా పనుల వల్ల మా తల్లిదండ్రుల బాధ్యతను నిర్లక్ష్యం చేశాము.